అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మీరు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చిత్రాలు కానీ ఫాలో అయితే కామన్గా అంటే ఇప్పుడున్న పరిస్థితులు, జరుగుతున్న అరెస్టులు వాటికి సంబంధించి మీకు ఒక డౌట్ వస్తుంది. ys jagan గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎన్ని స్కాములు జరిగాయి, ఆ స్కాముల తాలూకు వివరాలన్నీ మొత్తం బయటకు వస్తున్నాయి. కానీ అన్న అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందా? మచ్చలేని చంద్రుడు మన ys jagan గారికి మరకలంటే ప్రమాదం ఉందా? ఏంటి సడన్గా వీడు చాలా మంచుడిగా మారిపోయి జగన్ అన్నని మచ్చలేని చంద్రుడు అని అంటున్నాడంటే, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఈ ప్రచారాన్ని చేస్తుంది అని నాకు గట్టి నమ్మకం ఉంది. వాళ్ళు ఏం ప్రచారం చేస్తారంటే, మీరు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రజలకి నిద్ర లేకుండా చేశారు. నిజాన్ని చెప్పాలంటే ప్రజలు ఆనందంగా సంతోషంగా నిద్రపోతున్నారు. నిద్ర రాంది వైఎస్ఆర్సీపీ అభిమానులకి, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమాన అధికారులకి, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకి, అధినేత ys jagan గారికి నిద్ర లేని వీళ్ళకి. మిగిలిన అందరూ ఆంధ్ర రాష్ట్రంలో హ్యాపీగా పడుకుంటున్నారు, హ్యాపీగా లెగుస్తున్నారు, ప్రశాంతంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. దాన్ని పక్కన పెడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఖచ్చితంగా ప్రచారం చేసేది ఏంటంటే, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నిద్ర లేకుండా ఉన్నారు, ఎందుకంటే ఈ అర్థం పర్థం లేని కేసులన్నీ ఎలాగైనా బనాయించి మా నాన్న జగన్ అన్నని జైల్లో పెట్టాలని వాళ్ళ కోరిక. కానీ ఇప్పుడు ఒకవేళ ఇదే ప్రచారం వాళ్ళు కంటిన్యూ చేస్తే ఇది నిజంగా జగనన్న వరకు ఈ కేసులు వెళ్ళే అవకాశం ఉందా లేదా, వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానంగా ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు కానీ మనం చూస్తే మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. రాజ్ కసిరెడ్డి గారితో పాటు ఇంకొన్ని పేర్లని విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ తన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాళ్ళందరి విషయం ఇప్పుడు బయటకు వస్తుంది. అలాగే వాళ్ళని కూడా ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మిథున్ రెడ్డి గారిని ఆల్రెడీ ఒకసారి సిఐడి వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న, ఇది డబ్బులన్నీ తాడేపల్లి ప్యాలెస్కి చేరాయి క్యాష్ రూపంలో అన్నది ప్రధానంగా వస్తున్న అభియోగం. ఎవరు ప్రూవ్ చేయగలరు? అదంతా క్యాష్ డబ్బులు. ఆ డబ్బులన్నీ వెళ్ళాయి, పలానా నోటు నుంచి పలానా నోటుకి ఆ క్యాష్ వెళ్ళింది అని ఎక్కడైనా ఉంటుందా? అది ఏమైనా బయటకు వస్తుందా? నాకు తెలిసి అంత సీన్ లేదు. ఇది ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ గారి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాళ్ళు పాపం చాలా ఈజీగా స్కామ్ చేసి ఒక ఫ్లడ్ లైట్లు వేసున్న వెలుతురులో ఈజీగా దొరికిపోయారు. ఏంటంటే ఇదిగో ఈ నుంచి ఈయనకి డబ్బులు వెళ్తాయి, మన కల్వకుంట్ల కవితమ్మ చెప్పినట్టుగా ఎవరికి లైసెన్స్లు ఇవ్వాలి ఏంటి అని అందరూ దొరికారు. ఇక్కడ అలాంటివి ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ క్యాష్ రూపంలో జరిగిన ట్రాన్సాక్షన్స్.
వీటికి అంత సీనే ఉండదు. ఇకపోతే ఇవన్నీ పొరపాటున సుప్రీంకోర్టు వరకు వెళ్ళాయి అనుకుందాం. నిన్న మొన్న వక్ఫ్ బిల్లుకి సుప్రీంకోర్టులో చేసిన కామెంట్లు అందరూ చూశారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, హిందువులకో ధర్మం, ముస్లింలకో ధర్మమా అంటే, ఒకప్పుడు వక్ఫ్ వక్ఫ్ బోర్డు ముప్పై ముప్పై ఐదేళ్ల పాటు రెండు లక్షల ఎకరాల స్థలాన్ని ఆక్రమించిన దాన్ని ఎవడు క్వశ్చన్ చేయడు. సమాజంలో ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ ఒక రకమైన వితండ వాదంతో భారతదేశంలో చాలా ఎక్కువ మంది ఉంటారు. అదే వాదంతో పనిచేసే వాళ్ళు న్యాయమూర్తులు కూడా ఉంటారు, సుప్రీంకోర్టులో మరీ ఎక్కువగా ఉంటారు. అలాగే వీళ్ళందరూ అక్కడ వరకు వెళ్ళి ఇక్కడ వరకు వెళ్ళి బెయిల్ అవి సంపాదించి మొత్తం మీద వాళ్ళ మీదకి రాకుండా చూసుకుంటారు. ఇది జగన్ అన్న వరకు వెళ్తుందని నేను అనుకోవట్లేదు. ఇక రెండో కేసు కాదంబరి జత్వానీ గారి కేసు. ఈరోజు పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసిన తర్వాత సరే ఏంటి కాదంబరి జత్వానీ గారిని ఎందుకు తీసుకొచ్చారు అంటే, విశాల్ గున్ని గారు ఆల్రెడీ ఆయన స్టేట్మెంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే, నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఉంది, ఆర్డర్ కోసం నేను పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అడిగితే ఆయన సీఎంఓ ఆఫీస్ నుంచి నాకు చెప్పింది ఏంటంటే, మీరు వెళ్ళి ఈ ఒక్క లేడీని ఎత్తుకొచ్చేస్తే తర్వాత మీ ట్రాన్స్ఫర్ మీకు ఇచ్చేస్తానని ఆయన చెప్పారు, మేము చేసామన్నారు. ఆ విషయం ఆయన చెప్పే నాలుగు నెలలు ఆరు నెలలు అయింది. అయినా పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. చేసి కూడా తర్వాత ఏం చేస్తారో కూడా తెలియదు. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా పెట్టలేదు. ఏం పీక్కుంటారో పీక్కోండి అని, ఎందుకంటే చట్టం నాకు తెలుసు, మీరు ఎవరో ఏం పీకలేరనే టైప్లో ఆయన ఉన్నాడు. సో ఆయన దగ్గరికి వెళ్ళడానికే ఎన్ని కష్టాలు పడి ఆయనే అంత ధైర్యంగా తిరుగుతుంటే, ఆయన నేను మా పెద్దన్న చెప్తే ఈ పని చేశాను అని ఆయన చెప్తాడా? అది అక్కడికి వెళ్తుంది, వెళ్ళే ఛాన్స్ లేదు. ఇక మూడోది రఘురామకృష్ణరాజు గారి కేసు. రఘురామకృష్ణరాజు గారి కేసులో ఈ రోజుకి సిఐడి చీఫ్ చునీ సునీల్ని అరెస్ట్ చేసింది లేదు. ఆయన హ్యాపీగానే ఆనందంగా తిరుగుతున్నాడు. మహా అయితే ఆయన సస్పెండ్ చేయడానికే ఒక జీవితకాలం పట్టింది. తర్వాత ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, అరెస్ట్ చేస్తే అది ఏ రకమైన కులం మతం గొడవల కింద దారి తీస్తుందో ఇవన్నీ అందరికీ తెలుసు. లేకపోతే ఇప్పుడు ఆయన ఎందుకు చేశాడు? వీళ్ళందరినీ కామన్గా ఒక ప్రశ్న అడగచ్చు. ఏంటంటే సిఐడి చీఫ్ సునీల్ గారికి రఘురామకృష్ణరాజు గారికి ఏంటి వైరం ఉందని ఆయన తీసుకెళ్లారు? ఏం లేదు, అన్న చెప్తే తీసుకెళ్లారు, ప్రూఫ్ ఏది? అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కాదంబరి జత్వాని గారు ఎవరో కూడా ఆయనకు తెలియదు. మరి ఆయన ముంబై వరకు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎందుకు ఫిఫ్టీ డేస్ హౌస్ అరెస్ట్ చేసి ఇవన్నీ బాధలు పెట్టారంటే అన్న చెప్తే చేశారు, కానీ ఆయన విషయం ఆయన చెప్పడు. ఇలా ఎన్నో ఈ మద్యం కుంభకోణం వీటిలో ఎక్కడ కూడా నాకు తెలిసి అన్న పేరు బయటికి రానే రాదు. అన్న మచ్చలేని చంద్రుడిగా బయటకు వస్తాడు. దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆనందంగా దాన్ని ప్రచారం చేస్తారు. అయితే మనలాంటి వాళ్ళం అంటే కామన్ మ్యాన్ అంటారు మనలాంటి వాళ్ళని, అంటే కాస్త కామన్ సెన్స్ ఉండి ఏది కరెక్ట్ ఏది అబద్ధం అని తెలుసుకునే వాళ్ళు మనందరం ప్రశ్నించాల్సిన విషయం ఏంటంటే, నిజమేనన్నా మీరు మచ్చలేని చంద్రుడే, అయితే మీరు ఆన్సర్ చేయాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయన్న. ఏంటంటే మీ హయాంలో ఇప్పుడు దాదాపుగా ఈ పది నుంచి పదిహేను కుంభకోణాలు ప్రస్తుతం బయటకు వచ్చి నడుస్తున్నాయి. ఇందులో ఏ ఒక్కటి మీకు సంబంధం లేదు. కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది నుంచి పదిహేను కుంభకోణాలు కానీ జరిగితే ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా మీరు ఉండడం వల్ల రెండు విధాలుగా మనం చూడొచ్చు. ఒకటి, మీరు ఈ కుంభకోణాలను ఆపలేకపోయారు, మీకు సంబంధం లేకపోయినా. లేదు రెండోది, నాకు తెలియకుండా జరిగింది అని మీరు చెప్పొచ్చు. ఈ రెండిట్లో కూడా మీరు ప్రమాదమే. ఎందుకంటే మీరు పాలించడానికి పనికిరారు, మీరు మీ స్కామ్లని వాటిని కంట్రోల్ చేయలేరు. అలాగే ఒకవేళ మీరు డైరెక్ట్గా వాళ్ళని కంట్రోల్ చేస్తూ మీ పరిపాలనలో ఇలాంటివి జరగకుండా ఆపలేరు. అలాంటప్పుడు మీరు పరిపాలనకు పనికిరారు. అంటే మీరు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని వార్డు కౌన్సిలర్ కూడా పనికిరారని కడుపు మంటతో అంటున్నారో, నిజానికి మీరు వార్డు కౌన్సిలర్గా కూడా పనికొస్తారా పనికిరారా అన్న ప్రశ్న న్యూట్రల్గా ఉన్న ప్రతి వాళ్ళు ఈ ప్రశ్న వాళ్ళని అడుక్కోవాలి. ఎందుకంటే పరిపాలన దక్షత అంటే ఏంటి? మీరు అక్కడ రాష్ట్రంలో ఏమైనా స్కామ్లు ఏమైనా జరిగితే జరగకుండా ఆపగలగాలి. అవి జరగ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెండు ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. నరేంద్ర మోడీ గారు పదేళ్ళ నుంచి ప్రధానమంత్రిగా ఉన్నారు. దేశం మొత్తం మీద ఎక్కడ ఒక్క గొడవ కూడా అవ్వలేదు, ఒక టెర్రరిస్ట్ అటాక్ కానీ ఏ రకంగా ఏది జరగలేదు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ అంత ఇంటెలిజెంట్గా ఉంటారు, అజిత్ దోవల్ లాంటి వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఎక్కడ ఏమీ జరగకుండా అమిత్ షా వీళ్ళందరూ నిత్యం దాన్ని కంట్రోల్ చేస్తూ వస్తుంటారు. దాన్ని పరిపాలనా దక్షత అంటారు, లా అండ్ ఆర్డర్ అవి కంట్రోల్ చేయడానికి. అదే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో ప్రతి ఐదు నిమిషాలకు ఒక స్కామ్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన పరిపాలన మీద దక్షత లేదు కనుక. ఇది కూడా సింపుల్ రీజన్. ఇది మనం తెలుసుకొని ఒకవేళ మచ్చలేని చంద్రుడు మీద శిక్ష పడినా పడకపోయినా చంద్రుడికి మచ్చలు ఆల్రెడీ బోల్డ్ ఉన్నాయి, పరిపాలన దక్షతకు పనికిరాడు అన్న విషయం మనం తెలుసుకోవాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.